కోనసీమ తిరుమల వెంకన్న ఆలయం కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు. కోనసీమ తిరుమల తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురువారం ఉండి లెక్కించారు. ముప్పై ఒకటి రోజులులకు నగదు కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు వచ్చినవి. ఆలయ ప్రధాన హుండీలు నగదు తొంభై ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు రూపాయలు లు అన్నప్రసాదాలు హుండీ నగదు ఇరవై మూడు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల నాలుగు రూపాయలు వచ్చినవి. బంగారం పది గ్రాములు, వెండి ఒక కేజీ తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రామంలో వచ్చినది. విశ్వేశ్వర స్వామి ఆలయం నుండి నగదు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు వచ్చినవి. ఈ కార్యక్రమంలో తనిఖీదారులు T V S R Prasad Rajahmundry, E O B Kiran, E O B Narendra Kumar, మండల టిడిపి అధ్యక్షుడు ముదునూరి వెంకటరాజు, గబ్బర్ సింగ్, మాజీ చైర్మన్ కరుటూరి నరసింహారావు, వాడపల్లి ఉపసర్పంచ్ పోచిరాజు బాబురావు, అర్చక స్వాములు, గ్రామస్తులు, పోలీస్ సిబ్బంది, ఆత్రేయపురం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబ్బంది, రావులపాలెం కెనరా బ్యాంక్ సిబ్బంది, దేవస్థాన సిబ్బంది, స్వామివారి సేవకులు పాల్గొన్నారు.
మనం చాలా ఉండాలి కదా.
ఆగండి ఆగండి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ముప్పై ఒక్క రోజులకు గాను ఈరోజు హుండీలు తెరవగా ఒక కోటి ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు నగదుగా వచ్చింది. అలాగే పది గ్రాముల బంగారం, వెండి కేజీ తొమ్మిది వందల ఇరవై ఐదు గ్రాములు వచ్చింది. ఇరవై విదేశీ మార్గం వచ్చినాయి. మరి ఈ దీంట్లో ఈ యొక్క కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున తనిఖీదారు వారు రాజమండ్రి, అలాగే బి కిరణ్ కుమార్ గారు, బి నరేంద్ర గారు ఈవోస్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇందులో గ్రామస్తులు, అలాగే ముదునూరి వెంకటరాజు గారు, కరుటూరి నరసింహారావు, ఉపసర్పంచ్ పోచిరాజు బాబురావు గారు, పత్రికా విలేకరులు, పోలీసుల సమక్షంలో రంది state bank state bank of India వారు ఈ యొక్క కౌంటింగ్లో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.